Hi friends, mass Maharaja Ravi Teja hit కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడెప్పుడో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన రాజా the great cinema తర్వాత రవితేజ హిట్ అందుకోలేకపోతున్నాడు. రీసెంట్గా ఆయన నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు హరీష్ శంకర్ దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయాన్ని సాధించలేకపోయింది. సినిమాకు మిక్స్ టాక్ రావడంతో రవితేజ ఫ్యాన్స్ నిరాశను వ్యక్తం చేస్తున్నారు. సినిమాలో రవితేజ తన ఎనర్జీతో ఆకట్టుకున్నప్పటికీ కథలో బలం లేకపోవడంతో మూవీ ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇదంతా పక్కన పెడితే రవితేజ హీరోగా నటించిన సినిమాలో మనసిచ్చాను సినిమా ఒకటి. ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన అమ్మడి పేరు మణిచందన. మనసిచ్చాను సినిమాలో రవితేజ లవర్గా నటించిన ఆమె అంతకుముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసింది. తొలి ప్రేమ సినిమాలో కీర్తిరెడ్డి ఫ్రెండ్గా కనిపించింది. ఆ తర్వాత పిల్ల నచ్చింది అనే సినిమాలో బ్రహ్మానందం భార్యగా కనిపించింది. ఆ తర్వాత ఆమె హీరోయిన్గా మారి రవితేజతో కలిసి సినిమా చేసింది. ఆ తర్వాత మహేష్ బాబు హీరోగా నటించిన నిజం సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. అప్పుడు రవితేజ సరసన హీరోయిన్గా నటించిన ఆమె ఇప్పుడు మిస్టర్ బచ్చన్ సినిమాలోనూ నటించింది. మిస్టర్ బచ్చన్ సినిమాలో జగపతి బాబుకు భార్యగా, ఇంటికి పెద్ద కోడలుగా యాక్ట్ చేసింది. అలాగే సినిమాలో రవితేజ మణిచందన మధ్య సీన్స్ కూడా ఉన్నాయి. అప్పుడు హీరోయిన్గా నటించిన మణిచందన ఇప్పుడు అమ్మ, వదిన, అత్త లాంటి పాత్రలు చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో క్రేజీ ఫోటోలు షేర్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇక ఇప్పుడు ఆమె ఎన్టీఆర్ దేవర సినిమాలో ఓ కీలక పాత్ర చేస్తుంది. అలాగే అల్లరి నరేష్ హీరోగా నటించిన బచ్చలమల్లి సినిమాలోనూ నటిస్తున్నారు మణిచందన. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.